దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నా ప్రియమైన ఆత్మీయులందరికీ యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి గడిచిన ఆగస్టు ఒకటవ తేదీన ఎదురుమొండిలో ఏజేసీఎం సంఘంలో నేను అలాగే కొంతమంది సంఘ బిడ్డలు నలభై దినాల ఉపవాసములు ప్రారంభించామన్న సంగతి మీ అందరికీ తెలుసు. దేవుని మహాకృపను బట్టి ఆ ఉపవాసాలను పరిపూర్ణం చేసుకుంటూ నేడు నలభైవ రోజులోనికి అడుగు పెట్టామని తెలియచేయటానికి ఎంతో సంతోషిస్తా ఉన్నాను. ప్రతి బలహీనత విషయములను, ప్రతి ఆటంకములను, ప్రతి వ్యతిరేకతలను ప్రభువే కొట్టివేసి ఈనాటి వరకు ఆయన వాత్సల్యం ఎడతెగక మా పట్ల చూపించి నడిపిస్తున్న దేవదేవునికి ఎనలేని కోట్ల కొలదిగా స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఈ రోజు ఆఖరి రోజుగా కొనసాగుతూ ఉంది. మరి ఉపవాసాల ప్రయాణం కొరకు నా కొరకు అనుదినము ప్రార్థించి నన్ను బలపరిచి నా కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే అనేక మంది ప్రార్థనా విజ్ఞాపనలు తెలియచేసి ఉన్నారు. వారందరి కొరకు ప్రార్థన చేశాం. నిశ్చయముగా దేవుడు మీ పక్షముగా అద్భుతమైన కార్యములను కొనసాగిస్తారు. దేవుని కృపా కటాక్షాలు మనకు తోడయుండునుగాక. ఏజీసీఎం పరిచర్యల కొరకు, ఎదురుమొండి సంఘము కొరకు, మరి మా ఆత్మీయ దైవజనులు, నాయకులు, ఆత్మీయ తండ్రి గారు ఎదురుమొండి మోజెస్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాను. దేవుని కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్.